హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. భారతదేశంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రధానమంత్రి గారైతే ఉజ్వల యోజన అనేటటువంటి పథకం కింద ఫ్రీ స్టవ్తో పాటుగా సిలిండర్ని కూడా పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇదివరకే 10 కోట్ల మంది మహిళలకి ఈ యొక్క ఉచితంగా గ్యాస్ సిలిండర్తో పాటుగా స్టవ్నైతే అందించడం జరిగింది. దీపావళి కానుకగా మరొక 25 లక్షల కొత్త కనెక్షన్లని ఇవ్వాలి అని చెప్పేసి మన ప్రధానమంత్రి మోదీ గారైతే ప్రకటించడం జరిగింది. ప్రకటించిన విధంగానే ఇదివరకు ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో అప్లికేషన్ చేసుకున్నటువంటి వారికి గ్యాస్ స్టవ్ కనెక్షన్లను కూడా మంజూరు చేయడం అయితే జరుగుతుంది. వీరికి మంజూరైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా స్టవ్తో పాటుగా సిలిండర్ని కూడా ఫ్రీగా ఒక్క రూపాయి కూడా చెల్లించకుండానే ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇంకా మీరెవరైనా ఈ యొక్క గ్యాస్ సిలిండర్ పథకానికి అప్లికేషన్ కనుక చేసుకోనట్టయితే ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీరు ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. చాలామంది కామెంట్స్ అయితే చేస్తున్నారు, అన్న మేము అప్లికేషన్ చేసుకున్నాము, ఎప్పుడు మాకు ఈ యొక్క స్టవ్ అండ్ సిలిండర్ వస్తుంది అని చెప్పేసి కొంతమంది, ఇంకా కొంతమంది మా దగ్గరలో ఉన్నటువంటి గ్యాస్ ఏజెన్సీ వద్దకి వెళ్ళినట్టయితే మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు అని చెప్పేసి అప్లికేషన్ అయితే తీసుకోవడం లేదు. అసలు ఈ వీడియో నిజమా లేదా ఫేకా అని చెప్పేసి కూడా కొంతమంది అయితే కామెంట్స్ చేయడం జరుగుతుంది. ఇంకొంతమంది మాకు ఆల్రెడీ మా కుటుంబంలో ఒకరికి గ్యాస్ కనెక్షన్ అయితే ఉంది, అయినా మేము అప్లికేషన్ అనేది చేసుకోవచ్చా చేసుకోకూడదా అనేటటువంటి డౌట్ కూడా అడుగుతున్నారు. ఇంకొంతమంది అసలు ఏమేం డాక్యుమెంట్స్ పెట్టాలి, ఏ విధంగా అప్లికేషన్ చేయాలి అనేటటువంటి వివరాల డౌట్ కూడా అడగడం అయితే జరుగుతుంది. ఈ వీడియో మీరు క్లియర్గా పూర్తిగా చూడండి. నేను మీకు సంబంధించినటువంటి ప్రతి డౌట్కి ఈ వీడియోలో ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ గ్యాస్కి సంబంధించి కానివ్వండి, భారతదేశంలో ఉన్నటువంటి ఏ పథకానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయినా కూడా మన ఛానల్లో రావడం జరుగుతుంది. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాని మీద ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని కనుక లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే హై పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుంది, దానిపైన క్లిక్ చేసి ఈ వీడియోకి హై పాయింట్స్ కూడా ఇస్తారు అని చెప్పేసి నేనైతే కోరుతున్నాను. అయితే ఇక్కడ ఫస్ట్ డౌట్కి సంబంధించి మనం చూసుకున్నట్టయితే కొంతమంది మిత్రులు కామెంట్ సెక్షన్లో మేము మా దగ్గరలో ఉన్నటువంటి గ్యాస్ ఏజెన్సీ ఆఫీస్కి వెళ్ళి ఈ ఉజ్వల యోజన పథకానికి అప్లికేషన్ చేయాలి అని చెప్పినప్పుడు వారు మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు అని చెప్పేసి అప్లికేషన్ అయితే తీసుకోవడం లేదు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే ఇక్కడ జరిగేటటువంటి ఒక చిన్న విషయం ఏమిటి అంటే, కొంతమందికి ఆల్రెడీ గ్యాస్ కనెక్షన్స్ అనేది వారి టార్గెట్ అనేది మించిపోవడం వల్ల వారికి అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ ఉన్నప్పటికీ కూడా ఈ విధంగా చెప్పి అయితే అప్లికేషన్ అనేది తీసుకోవడం లేదు. నేను కూడా ఈ యొక్క ప్రాబ్లమ్ని ఫేస్ చేశాను. ఈ విధంగానే మా దగ్గరలో ఉన్నటువంటి గ్యాస్ ఏజెన్సీ సెంటర్కి వెళ్ళినప్పుడు ఇదే విధంగా చెప్పడం జరిగింది. అయితే మీకున్నటువంటి ఇంకొక ఆప్షన్ ఏంటి అంటే మీరు ఉన్న చోటు నుండి 40 కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి ఏ గ్యాస్ ఏజెన్సీ ఆఫీస్ దగ్గరైనా కూడా ఈ అప్లికేషన్ అయితే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీ పక్కన ఉన్నటువంటి ఏజెన్సీ వాళ్ళు ఆ విధంగా చెప్పినట్టయితే మీరు మరొక ఆఫీస్ని కూడా సందర్శించడం అయితే మంచిది. సో ఆ విధంగా అప్లికేషన్ అనేది మీరైతే చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ఎవరైనా మంచిర్యాల జిల్లా వాళ్ళు వీడియో చూస్తున్నట్టయితే మీరైతే జైపూర్ మండలంలో ఉన్నటువంటి మల్లికార్జున ఇండియన్ గ్యాస్ ఏజెన్సీ సెంటర్కి వెళ్ళండి. అక్కడైతే అప్లికేషన్స్ తీసుకుంటున్నారు. ఖచ్చితంగా ప్రతి జిల్లాలో కూడా ఈ యొక్క అప్లికేషన్స్ని అయితే తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ అనేది చేసుకోండి. ఇక్కడ ఒక న్యూస్ చూసుకున్నట్టయితే కామారెడ్డి జిల్లాకి కొత్తగా 284 ఉజ్వల కనెక్షన్లు మంజూరు. ఇదివరకు ఈ యొక్క అప్లికేషన్స్ ఎవరైతే చేసుకున్నారో అప్లికేషన్ చేసుకున్నటువంటి వారికి ఈ యొక్క అప్రూవల్ మంజూరు కూడా రావడం అయితే జరిగింది అని చెప్పేసి మనకి తెలుస్తుంది. కామారెడ్డి జిల్లాకి కొత్తగా 284 ఉజ్వల కనెక్షన్లు మంజూరైనట్లు కలెక్టర్ ఆశిష్ సాంగ్వాన్ తెలిపారు. బుధవారం జిల్లా ఉజ్వల కమిటీ సమావేశంలో ఆయన మాట్లాడుతూ రేషన్ కార్డు కలిగి గ్యాస్ కనెక్షన్ లేని బీపీఎల్ కుటుంబాలు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. దరఖాస్తుల సమర్పణకి తుది గడువు ఏమీ లేదని కలెక్టర్ స్పష్టం చేశారు. ఇక్కడ మీరు ఈ యొక్క అప్లికేషన్ చేసుకోవడానికి ఎలాంటి గడువు చివరి తేదీనైతే నిర్ణయించలేదు. ఇప్పటికీ కూడా అవకాశం అయితే ఉంది. అప్లికేషన్ చేసుకున్నటువంటి అప్లికేషన్స్ని అయితే అప్రూవ్ చేయడం అర్హత కలిగి ఉన్నట్టయితే, అర్హతలు అంటే ఏం లేదు, వారికి ఇదివరకు గ్యాస్ సిలిండర్ కలిగి లేకుండా రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క సిలిండర్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా అప్రూవల్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ చేసుకోండి. ఇక్కడ కావలసినటువంటి డాక్యుమెంట్స్ చూసుకున్నట్టయితే మీ యొక్క రేషన్ కార్డు అనేది మీరు కలిగి ఉండాలి. రేషన్ కార్డులో ఎంతమంది పేర్లు అయితే ఉంటాయో అంతమందికి సంబంధించినటువంటి ఆధార్ కార్డు జిరాక్స్ని పెట్టాలి. అదేవిధంగా ఆ కుటుంబంలో ఉన్నటువంటి మహిళ యొక్క బ్యాంక్ ఖాతాని కూడా ఇవ్వవలసి ఉంటుంది. దానితో పాటుగా 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే మీరు పెట్టేసి ఈ ఉజ్వల యోజన పథకానికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫామ్ అయితే ఉంటుంది. ఈ అప్లికేషన్ ఫామ్తో పాటుగా ఈ జిరాక్స్లన్నింటిని కూడా మీ యొక్క గ్యాస్ ఆఫీస్లో సబ్మిట్ చేసినట్టయితే వారు ఈకేవైసీ ప్రక్రియ కంప్లీట్ చేసి మీ యొక్క ఈ అప్లికేషన్ని అప్రూవ్ చేసి ఈ స్టాక్ రాగానే మీకు వీటికి సంబంధించినటువంటి యూనిట్ ఏదైతే గ్యాస్ స్టవ్తో పాటుగా సిలిండర్ ఉంటుందో ఆ వాటిని మీకైతే అప్పచెప్పడం జరుగుతుంది. ఆ సమయంలో మీకు ఫోన్ నెంబర్కి ఫోన్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా ఈ యొక్క ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఉజ్వల యోజనకి సంబంధించినటువంటి అప్లికేషన్స్ ఈ విధంగా అయితే జరుగుతుంది. ఎవరైతే అప్లికేషన్ చేయాలి అనుకుంటున్నారో ఆన్లైన్లో అయితే అప్లికేషన్ కొంచెం ఇబ్బంది అవుతుంది. సో మీరు ఆఫ్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది తీసుకోండి. సో దానివల్ల మీకైతే యూజ్ అవుతుంది అని చెప్పేసి నేనైతే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన వీడియో టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you friends, thank you very much.